Hi friends, welcome to Nivas Unique Talks. Andhra Pradesh లో రాజకీయాలు మారి పరిపాలన మొదలైన తర్వాత ప్రజలందరి దృష్టి సంక్షేమం, అభివృద్ధిపై ఉంది. 6 నెలల్లో AP ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఫ్యూచర్నే మార్చేసే 5 కీలక నిర్ణయాలు తీసుకుంది. అవి ఏంటి, వాటితో మీ జీవితంలో రాబోయే మార్పులేంటి? ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముఖ్యంగా స్టూడెంట్స్, నిరుద్యోగులు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో. Number 1, special status. ఈ స్పెషల్ స్టేటస్ వల్ల యువతకు లాభం ఏంటి? ప్రస్తుతం ఈ స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుంది. హోదా అంటే కేవలం రాజకీయం కాదు, ఇది ఆర్థిక శక్తి. హోదా రావడం వల్ల కేంద్రం రాష్ట్రాలకు ఇచ్చే నిధుల్లో 30% మొదట మనకే దక్కుతుంది. ఈ హోదాకి ఉద్యోగాలకి లింక్ ఏంటి? హోదా రావడం వల్ల పన్ను రాయితీలు వస్తాయి, కొత్త కంపెనీలు వస్తాయి, అంటే ఉద్యోగాలు పెరుగుతాయి. ఒకవేళ హోదా వస్తే మీరు ఏ రంగంలో కంపెనీలు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెంబర్ 2, పట్టణాల దశ. AIIB ఎస్టీపీల టార్గెట్. కీ పాయింట్ ఏంటంటే AIIB Asian infrastructure investment bank నుంచి 5,800 కోట్లు మంజూరు కావడం జరిగింది. గతంలో ఆగిపోయిన నిధులు కూడా ఇప్పుడు మంజూరు కావడం విశేషంగా మారింది. క్లీన్ సిటీస్ 2029 నాటికి అన్ని పట్టణాల్లో 100% STP sewage treatment ప్లాంట్స్ను టార్గెట్గా పెట్టారు. దీనివల్ల పట్టణాలన్నీ శుభ్రంగా తయారవుతాయి, డ్రైనేజ్ సమస్యలు తీరుతాయి. నెంబర్ 3, నిరుద్యోగులకు బంపర్ ఆఫర్. యువత కోసం కొత్త schemes. EDP entrepreneurship development programme and UNICEF. ప్రభుత్వం జాబ్స్ ఇవ్వడమే కాదు, జాబ్స్ క్రియేట్ చేసేవారిని తయారు చేస్తుంది. EDP BC మరియు EBC యువతకు శిక్షణ మరియు పరిశ్రమల ఏర్పాటుకు సహకారం చేస్తుంది. UNICEFతో ఒప్పందం కుదుర్చుకుని 2 లక్షల మంది విద్యార్థులకు వ్యాపార నైపుణ్యాలపై శిక్షణ మరియు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్పై శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. BC మహిళలకు టైలరింగ్ శిక్షణతో పాటు కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. నెంబర్ 4, రేషన్ బియ్యానికి బదులు రాగులు మరియు జొన్నలు. రేషన్ పంపిణీలో మార్పు. బియ్యానికి బదులుగా 3 కేజీల వరకు రాగులు మరియు జొన్నలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది ఒక పాత విధానం కాదు, ఆరోగ్య విప్లవం. బియ్యం కన్నా రాగులు మరియు జొన్నల్లో పోషక విలువలు చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రజలు అనారోగ్యపు అలవాట్ల నుంచి ఆరోగ్యకరమైన అలవాట్లకు తీసుకెళ్లడానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం ఇది. చూశారు కదా ఫ్రెండ్స్, రాబోయే 6 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో రాబోయే పెద్ద పెద్ద మార్పులు ఇవి. ఆరోగ్యం, అభివృద్ధి, సంక్షేమం అన్నీ సమతుల్యంగా నడుస్తున్నాయి. ఈ మార్పుల వల్ల మీ జిల్లా ఎటువంటి ప్రభావం చూపబడుతుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ యూనిక్ టాక్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక టాపిక్తో మళ్ళీ వీడియోలో కలుద్దాం. జై హింద్.